భారతదేశంలోని అతిపెద్ద పండుగలలో ఒకటైన holi పండుగ వచ్చేసింది. రంగుల పండుగ హోలీని ఘనంగా జరుపుకోవడానికి దేశవ్యాప్తంగా సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సాంప్రదాయ పండుగ holi ఉత్సాహం మార్కెట్లలో ఇప్పటికే ప్రారంభమైంది. హోలీని రంగులు, ఆనందం, ఉత్సాహభరితమైన పండుగగా పిలుస్తారు. holi పండుగ పరస్పర ప్రేమ, సోదరభావాన్ని పెంపొందించే వేడుకగా జరుపుకుంటారు. దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా హోలీని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. హోలీలో వినోదం, రంగులతో పాటు హోలికా దహన్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి చోట రంగుల హోలీకి ఒకరోజు ముందు మధ్యాహ్నం హోలికా పూజ, సాయంత్రం హోలికా దహనం చేస్తారు. హోలికను కాల్చడానికి కట్టెలు, ఆవు పేడను సేకరించి ప్రధాన కూడళ్ల వద్ద దహనం చేస్తారు. అయితే ఒకచోట మాత్రం హోలికను కట్టెలతో కాకుండా కొబ్బరికాయలతో కాలుస్తారు. ఈ సాంప్రదాయం వెనుక కొన్ని ప్రత్యేక కారణాలు ప్రచారంలో ఉన్నాయి. రాజస్థాన్లోని ఉదయపూర్లో ఇలాంటి విభిన్న శైలి కనిపిస్తుంది. holi పండుగను మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా అనేక చోట్ల జరుపుకుంటారు. holi వేడుకలు వివిధ రూపాలలో వివిధ ప్రదేశాల్లో జరుపుతారు. ఉదయ్పూర్లోని సేమరిలోని కర్కెలాధామ్లో కొబ్బరి holi చాలా కాలంగా ప్రజలను ఆకర్షిస్తోంది. కర్కెలాధామ్లో కొబ్బరికాయతో holi ఆడే సంప్రదాయం ఉంది. ఇక్కడి ప్రజలు హోలికకు కొబ్బరికాయను సమర్పించి హోలీని జరుపుకుంటారు. ఉదయ్పూర్లోని సెమ్రీ పట్టణంలోని దంకవాడ గ్రామ పంచాయతీ నుంచి సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్కెలాధామ్ గిరిజనుల పవిత్రమైన ప్రదేశంగా పిలుస్తారు. ఇక్కడి గిరిజనులు హోలికను తమ కూతురని నమ్ముతారు. అందుకే హోలీని ముందుగా కర్కెలాధామ్లో మాత్రమే జరుపుకోవాలని ఒక నమ్మకం. ఆదివాసీల పవిత్ర ప్రదేశం కర్కెలాధామ్లో హోలికాను మొదట వెలిగిస్తారు. ఇక్కడ ప్రజలు holi దహన్ తరువాత ఎగిసిపడుతున్న మంటలను చూసిన తరువాతే చుట్టుపక్కల హోలికాను కాలుస్తారు. కర్కెలాధామ్ ఎత్తైన కొండపై ఉన్నందున హోలికా దహన్ దూరం నుంచే కనిపిస్తుంది. ఆ తరువాత మాత్రమే పరిసర ప్రాంతాల్లో హోలీని జరుపుకుంటారు. పర్వతం మీద ఉన్న కర్కెలాధామ్ దగ్గర హోలిక ప్రహ్లాదుణ్ణి ఒడిలో పెట్టుకుని మంటల్లో కూర్చున్నదని గిరిజనులు నమ్ముతారని ఇక్కడి స్థానికులు చెబుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి ఒక అద్భుతం చేశాడని, దాంతో హోలిక మంటల్లో కాలిపోయి ప్రహ్లాదుడు రక్షించబడ్డాడని ఇక్కడి గిరిజనులు నమ్ముతారు. ఈ కారణంగానే హోలికకు వీడ్కోలు చెప్పేందుకు కొబ్బరికాయను అగ్నికి సమర్పించుకుంటారు. హోలికకు కొబ్బరికాయను కానుకగా ఇస్తే తమ కోర్కెలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. దీనికోసం ప్రతి ఏటా ఇక్కడ లక్షల కొద్దీ కొబ్బరికాయలతో హోలిక తయారు చేస్తారు. కొబ్బరికాయలతో పాటు ఎండిన ఆవు పేడ పిడకలు కూడా ఉపయోగిస్తారు. హోలికా దహనం సందర్భంగా కాన్పూర్తో పాటు సమీప గ్రామాల నుండి కూడా ప్రజలు ఇక్కడికి వస్తుంటారు. కొబ్బరికాయను తలపై పెట్టుకుని హోలీలో వేస్తారు. తలపై కొబ్బరికాయను మోసుకొచ్చి ఇక్కడ అగ్నిలో ఎవరు వేస్తారో వారికి జీవితంలో అన్ని కష్టాలు, బాధలు హోలిక అగ్నిలో కొబ్బరికాయతో పాటు కాలిపోతాయని, వారి జీవితం ఆనందంగా మారుతుందని నమ్ముతారు. అంతేకాదు, holi రోజు కొబ్బరికాయను కాల్చడం వెనుక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉందని చెబుతారు. అది పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఎందుకంటే కొబ్బరి పొగ ఎంతవరకు చేరుతుందో ఆ ప్రాంతంలోని వ్యాధులు నయమై పర్యావరణం శుద్ధి అవుతుంది. దీనివల్ల మనుషులతో పాటు జంతువులు, పక్షులు ఆరోగ్యంగా ఉంటాయి.